1000కి 3 పీస్ కుర్తీస్, అలానే 1000కి 5 పీస్ కుర్తీస్ చాలా రీజనబుల్ ప్రైస్లో 500 నుంచే మనకి 3 పీస్ సెట్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇది మనకి బెనారసీ క్లాత్లో మంచి పార్టీ వేర్ టాప్ వచ్చేసిందండి. ఇలా వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ మనకి ఇలా కంప్లీట్ వీవింగ్ వచ్చేస్తుంది అండ్ హ్యాండ్ వర్క్ కూడా అటాచ్ చేశారు. మీనాకారి వీవింగ్ ఉంది, చాలా బాగుంది డిజైన్ అయితే. హ్యాండ్స్ కి కూడా వర్క్ ఇచ్చేసారు అనమాట. ఆల్ ఓవర్ బాడీ పార్ట్ లో మనకి ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చేస్తాయి. కాటన్ లో నైరా కట్ స్టైల్లో వచ్చేసింది అనమాట. గోల్డ్ ఫాయిల్ ప్రింట్ తో పాటుగా వస్తుంది అండ్ యోక్ పార్ట్ లో ఇలా ఖర్దానా అండ్ బీడ్ వర్క్ వచ్చేసిందండి. చాలా డిఫరెంట్ గా దుపట్టా అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ తో వచ్చేసింది. అన్ని కూడా కంప్లీట్ క్లియరెన్స్ సేల్ లో జస్ట్ 650 రూపీస్ కి డిజైనరీ బటన్స్ వచ్చేసాయి. 3/4 హ్యాండ్ క్లియరెన్స్ సేల్ లో జస్ట్ 650 రూపీస్ లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. అన్ని కూడా ఏంటి అంటే జస్ట్ 500 రూపీస్. మీరు ఎం నుంచి XXL వరకు ఏ సైజ్ లో తీసుకున్నా కూడా. సో ఇవి వచ్చేసి జస్ట్ 550 రూపీస్ ప్రైస్ రేంజ్ లోను డ్యూయల్ కాంబినేషన్ లో దుపట్టా వచ్చేస్తుంది. ఇవి జస్ట్ 550 రూపీస్ అంటంలో వీనెక్ స్టైల్లో వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ అండి ఇది కూడా. ఇలా కాలర్ నెక్ డీటెయిలింగ్ ఇచ్చేసారు. 3/4 హ్యాండ్ సైడ్స్ ని ఇలా డోరీస్ కూడా. మీరు ఏవైనా 3 పీసెస్ తీసుకోవచ్చు, 1000 రూపీస్. అలానే వీటికి మీకు ఇలాంటి దుపట్టాస్ కూడా మీకు మ్యాచింగ్ కి ఫ్రీగా ఇస్తున్నారు. నేను కొన్ని శాంపిల్స్ చూపిస్తాను, ఇంకా చాలా కలెక్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి వీళ్ళ దగ్గర. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మీకు వెరీ రీజనబుల్ ప్రైస్. ఇలా మనకి ఇక్కత్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది అనమాట. కంప్లీట్ గా టాప్ అండ్ బాటమ్ వచ్చేస్తాయి అనమాట. ఇవి కూడా మనకి కంప్లీట్ బ్రాండెడ్ మెటీరియల్ అండి. XXL size, మీకు ప్రాపర్ సైజ్ ఫిట్టింగ్ కూడా ఉంటాయి అనమాట. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా ఇచ్చారు మనకి, కొంచెం యాపిల్ కట్ స్టైల్లో. హాయ్ ఆల్, నమస్తే, welcome to Bsmart Everyday అండి. సో ఇవాళ మనం వచ్చేసి ఎల్ఎస్ ట్రెండింగ్ కలెక్షన్స్ moosapetలో ఉన్నామన్నమాట. సో ఇది వచ్చేసి ఆంజనేయ నగర్ రోడ్ నెంబర్ 7లో నియర్ టు Vishal Mart ఉంటుంది. సో మీకు లొకేషన్ అంతా కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటుందండి. ఇదంతా కూడా ఏంటి అంటే క్రిస్మస్ క్లియరెన్స్ సేల్లో జస్ట్ 1000కి 3 పీస్ కుర్తీస్, అలానే 1000కి 5 పీస్ కుర్తీస్ చాలా రీజనబుల్ ప్రైస్లో 500 నుంచే మనకి 3 పీస్ సెట్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అన్నీ కూడా నేను క్లియర్గా వీడియోలో క్లియర్గా మెన్షన్ చేశాను విత్ ప్రైజెస్ తోటి. అలానే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, ఆఫ్లైన్ స్టోర్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, all over India delivery service కూడా ఉందండి. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి మీకు నచ్చిన కలర్ని బుక్ చేసుకోవచ్చు అనమాట. అలానే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనకి బ్రాండెడ్ స్టాక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు నచ్చిన కలెక్షన్స్ని ఆర్డర్ చేసుకోండి. సో లేట్ చేయకుండా కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది మనకి బెనారసీ క్లాత్లో మంచి పార్టీ వేర్ టాప్ వచ్చేసిందండి. చాలా గ్రాండ్గా ఉందన్నమాట. అండ్ నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ బీడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. కంప్లీట్ వీవింగ్ మనకి మీనాకారి వీవింగ్ స్టైల్లో వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా కిందన బార్డర్ కూడా ఇచ్చేసారనమాట. అండ్ వన్ సైడ్ అయితే మనకి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారండి బాటమ్కి కూడా. సో ఇవన్నీ ఏంటి అంటే మనకి క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి.
సో మనకి ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ దుపట్టా కూడా మనకి కంప్లీట్ ఆర్గాన్జాలోనే ఇలా డిజిటల్ ప్రింటెడ్లో విత్ బనారసి బుటీస్ తోటి అయితే వచ్చేస్తుంది అనమాట. సో కంప్లీట్ పార్టీ వేర్ లుక్లో ఇది వచ్చేసి మనకి జస్ట్ 1300 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే వచ్చేస్తుందండి. M to XXL all sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి dark pink combination, just 1300 rupees price range. Next వచ్చేసి ఇది కూడా మనకి నెక్ పార్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఇచ్చేసారు. సో ఇలా వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ మనకి ఇలా కంప్లీట్ వీవింగ్ వచ్చేస్తుంది అండ్ హ్యాండ్ వర్క్ కూడా అటాచ్ చేశారు. సో ఇలా వస్తుంది. అండ్ డిజిటల్ ప్రింటెడ్ దుపట్టాస్ అన్నిటికీ కూడా ఇలా డిజిటల్ ప్రింటెడ్ దుపట్టాస్ వచ్చాయి. దీంట్లో కూడా మనకి వన్ మోర్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలా పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్నిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ దీంట్లోనే ఇది ఒక ప్యాటర్న్ అండి. సో బ్లాక్ కలర్లో ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అనమాట. యోక్ పార్ట్ని హైలైట్ చేశారు అండ్ కింద అంతా కూడా మనకి వీవింగ్ వచ్చేస్తుంది. మీనాకారి వీవింగ్ ఉంది, చాలా బాగుంది డిజైన్ అయితే. అండ్ బాటమ్ వచ్చేసి అన్నిటికీ కూడా పాకెట్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టాస్ కూడా మనకి పెద్ద దుపట్టాస్ వచ్చేసాయండి ఇలాగా. సో డిజిటల్ ప్రింటెడ్లోనే కంప్లీట్ మనకి వీవింగ్ వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టాస్ చాలా గ్రాండ్గా వచ్చేసాయి. కంప్లీట్ పక్కా party wear collection, just 1300 rupees price range. Next వచ్చేసి ఇది కూడా మనకి రోమన్ సిల్క్ మెటీరియల్లో హెవీ వర్క్ వచ్చేస్తుందండి. నెక్ లైన్లో వీ నెక్ తీసుకున్నారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా వర్క్ ఇచ్చేసారనమాట. ఆల్ ఓవర్ బాడీ పార్ట్లో మనకి ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చేస్తాయి. అండ్ ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుందండి సేమ్ కలర్లో. దుపట్టా కూడా మనకి చాలా గ్రాండ్గా ఇలా ఆర్గాన్జా దుపట్టా విత్ మనకి సైడ్స్ అంతా కూడా cut work and heavy thread work అయితే వచ్చేసింది అనమాట. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లో జస్ట్ 1100 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే అవైలబుల్గా ఉందండి. జస్ట్ 1100 రూపీస్. మనకి కాటన్ లైనింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. లోపల వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే కాటన్ లైనింగ్ కూడా ఉంటుంది. దీంట్లో వన్ మోర్ కలర్ వచ్చేసి మనకి ఇలా baby pink colour combination, 2 colour కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ వైన్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. జస్ట్ 1100 రూపీస్. ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో అండి. మీకు బయట అయితే మినిమం 1500 ప్రైస్ రేంజ్లో ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ప్యూర్ కాటన్లో నైరా కట్ స్టైల్లో వచ్చేసింది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా మనకి patch work detailing and lace detailing ఇచ్చేసారు. సెమీ కాలర్ నెక్ వస్తుంది. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 హ్యాండ్స్ ఉన్నాయన్నమాట. సో బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ అంతా కూడా. అండ్ మనకి ప్యాంట్ వచ్చేసి ఇలా మనకి యోక్ లైన్లో ఏ డిజైన్ అయితే ఇచ్చారో సో సేమ్ అదే కాన్సెప్ట్లో మనకి బాటమ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా బిగ్ సైజ్ దుపట్టా వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్లో వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుందండి. వెరీ రీజనబుల్ ప్రైస్ రేంజెస్లో వచ్చేసాయి అనమాట ఇవన్నీ కూడా మనకి. ఇది వచ్చేసి జస్ట్ 800 రూపీస్ ప్రైస్ రేంజ్లో వచ్చేస్తుందండి. ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, జస్ట్ 800. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కాటన్లోనే వచ్చేస్తుంది అనమాట.
ఇలా మనకి గోల్డ్ ఫాయిల్ ప్రింట్తో పాటుగా వస్తుంది. అండ్ యోక్ పార్ట్లో ఇలా మనకి చిన్న సీక్వెన్స్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారు. 3/4 హ్యాండ్స్ ఉంటాయి. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే వస్తుంది అనమాట. అండ్ దుపట్టా అయితే ప్యూర్ కాటన్లో బాటమ్ అండ్ టాప్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా మనకి జస్ట్ 800 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే అవైలబుల్గా ఉందండి. కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో ప్యూర్ కాటన్. మీరు దుపట్టాస్ కూడా చూసుకోవచ్చు, చాలా పెద్ద దుపట్టాస్ వచ్చేసాయి. Pure cotton just 800 rupees. M నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి ఫ్రాక్ స్టైల్లో అండి, కాటన్లోనే వచ్చేస్తాయి అనమాట. కంప్లీట్ ఫ్రాక్ స్టైల్లో నెక్ దగ్గర వచ్చేసి మనకి ఇలా చిన్న ఆర్గాన్జా డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ 3/4 హ్యాండ్స్ ప్రింట్ కూడా చాలా క్లాసీగా వచ్చేసింది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా ప్యూర్ కాటన్లో బిగ్ సైజ్ దుపట్టాస్ వచ్చేసాయి అనమాట. అన్నీ కూడా మనకి 2.5 మీటర్ దుపట్టాస్ అయితే వచ్చేసాయి. చాలా బాగుందండి కాన్సెప్ట్, కానీ మనకి క్లాసీ కలర్ వచ్చేసింది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. ఇది కూడా మనకి క్లియరెన్స్ సేల్లో జస్ట్ 900 రూపీస్ ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. దీంట్లో వన్ మోర్ కలర్ వచ్చేసి మనకి ఇలా లైట్ పిస్తా గ్రీన్ కాంబినేషన్లో ఉందన్నమాట. అండ్ వన్ మోర్ వచ్చేసి ఇలా పీచ్ కలర్ కాంబినేషన్. ఇవి కూడా జస్ట్ 900, ఎం నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి సైడ్ కట్ స్ట్రైట్ కట్లోనే మనకి కంప్లీట్ యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా ఖర్దానా అండ్ బీడ్ వర్క్ వచ్చేసిందండి. చాలా డిఫరెంట్గా and simple minimal work detailing తోటి క్లాసీగా వచ్చేసింది అనమాట. దీంట్లో కూడా మనకి ఎం నుంచి XXL వరకు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. దుపట్టా అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్తో వచ్చేసిందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 800 రూపీస్. కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో మీకు ఇలా గ్రాండ్ దుపట్టా కూడా వచ్చేస్తుంది. జస్ట్ 800 రూపీస్లో అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కాటన్లోనే కంప్లీట్ ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి జస్ట్ 1150 రూపీస్ ప్రైస్ రేంజ్లో ప్యూర్ కాటన్ మెటీరియల్ అనమాట. అండ్ దుపట్టా కూడా ఇలా సాఫ్ట్గా బిగ్ దుపట్టాస్ అయితే వచ్చేసాయి అన్నిటికీ కూడాను. అండ్ బాటమ్ వచ్చేసి మనకి దుపట్టా కాన్సెప్ట్లోనే ఇలా కాంట్రాస్ట్గా ఇచ్చేసారనమాట. సెమీ కాలర్ నెక్లో వీ నెక్ వచ్చేస్తుంది. And 3/4 hands. Just 1150 rupees price range. M to XXL sizes available. So next వచ్చేసి ఇవి కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రిక్లో వచ్చేసాయండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చేసి యోక్ పార్ట్లో మనకి ఇలా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ తోటి హైలైట్ చేశారనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 హ్యాండ్స్. హ్యాండ్స్కి మనకి ఇక్కడ కిందన బార్డర్ ఇచ్చారు కదండి, సో అదే కాన్సెప్ట్లో మనకి బాటమ్ అండ్ దుపట్టా ఇచ్చేసారనమాట. సో కాంట్రాస్ట్ కాంబినేషన్స్లో బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా టై అండ్ డై కాన్సెప్ట్లో షిబోరి ప్రింట్ లాగా వచ్చేస్తుంది అనమాట. సో టాప్ అండ్ బాటమ్ చాలా డిఫరెంట్గా వచ్చేసాయి అనమాట. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా క్లియరెన్స్ ప్రైస్లో జస్ట్ 650 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ మనకి ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. యోక్ పార్ట్లో కూడా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట.
అండ్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా సేమ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు. ఇవన్నీ కూడా అండి మనకి ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో జస్ట్ 650 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు. వీటిలో మీకు కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీరు ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే వీళ్ళు కలర్ చార్ట్ అంతా కూడా షేర్ చేస్తారనమాట. కంప్లీట్ క్లియరెన్స్ సేల్, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి తీసుకున్నా పర్వాలేదు, ఆన్లైన్లో అయినా తీసుకోవచ్చు. జస్ట్ 650 రూపీస్. దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ లుక్. వీటిలో చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేను శాంపిల్కి కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నానండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్లోనే వచ్చేస్తుంది అనమాట. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా డిఫరెంట్ ప్రింట్తో అయితే వచ్చేసింది. అండ్ దుపట్టా కూడా బిగ్ సైజ్ దుపట్టాస్ వచ్చేసాయి అన్నీ కూడా. సో ఇలా దుపట్టా కూడా బిగ్ సైజ్ దుపట్టాస్ వచ్చేసాయి. ఇవన్నీ కూడా జస్ట్ 650 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయండి. అన్నిట్లో కూడా మోస్ట్లీ కలర్ కాంబినేషన్స్, సైజెస్ ఉన్నాయి. సో మీకు ఇన్ కేస్ ఏమన్నా డౌట్ ఉన్నా కూడా వీళ్ళకి వాట్సాప్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా. సో దుపట్టా వచ్చేసి మనకి ఇలా ఆల్ ఓవర్ చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. సో నెక్ పార్ట్ కూడా హెవీగా థ్రెడ్ అండ్ సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారనమాట. ఇది వచ్చేసి 750 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి మనకి కొంచెం సీక్వెన్స్ అండ్ మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారనమాట. కంప్లీట్ ఇలా యోక్ పార్ట్లో కూడా. అండ్ డిజైనరీ బటన్స్ వచ్చేసాయి. 3/4 హ్యాండ్స్, లోపల దీనికైతే లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. బాటమ్కి కూడా లైనింగ్ ఉందన్నమాట. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మనకి కొంచెం జరీ వీవింగ్ తోటి వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి మనకి జస్ట్ 800 రూపీస్ ప్రైస్ రేంజ్లో అయితే అవైలబుల్గా ఉంది. వీటిలో కూడా ఎం నుంచి XXL sizes ఉన్నాయి. ఇంకా ఇవే కాకుండా ఇక్కడ ఉన్న స్టాక్ అంతా కూడా జస్ట్ 650, 750 ఆ రేంజ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ అండి. 3 పీస్ సెట్స్లో మీకు వీళ్ళకి వాట్సాప్ చేస్తే మీకు కలర్ చార్ట్స్ కానీ లేదా డిజైన్స్ కానీ మీకు వాట్సాప్లో షేర్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి. సో కొంచెం మనకి party wear collections budget friendly price రేంజ్లో ఇచ్చేస్తున్నారు అనమాట. వాళ్ళకి పడిన ప్రైస్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నారు. ఇవైతే కంప్లీట్ ఇలా ఫ్రాక్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. కింద వచ్చేసి స్కర్ట్ వస్తుంది అండ్ పైన వచ్చేసి మనకి ఇలా షార్ట్ కుర్తీ ఇచ్చారండి. సో మనకి లుక్ కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట, చిన్న చిన్న అకేషన్స్కి వేసుకోవడానికి కూడా. సో ఇలా ఉంటుంది. కిందన స్కర్ట్ అండ్ పైన వచ్చేసి టాప్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మనకి నెట్టెడ్ దుపట్టా అయితే వస్తుంది అనమాట, ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి. ఇది కూడా కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో జస్ట్ 650 రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, జస్ట్ 650 రూపీస్. మనకి లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. పైన షార్ట్ కుర్తీ వస్తుంది అండ్ కిందన స్కర్ట్ వస్తుంది. దీంట్లోనే ఇదొక డిఫరెంట్ కాన్సెప్ట్. సో కంప్లీట్ ఇలా ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసి ఇలా డిఫరెంట్ స్లీవ్స్ ఇచ్చేసారనమాట. దీనికి కూడా మనకి స్కర్ట్ వస్తుంది ఇలాగా. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో జస్ట్ 650 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. స్కర్ట్ కూడా మీరు చూసుకున్నట్లయితే మంచి ఫ్లేర్ ఉన్నింది, మంచి లెంత్ కూడా ఉన్నింది, ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ దుపట్టా అయితే ఇచ్చేసారనమాట నెట్టెడ్లో. జస్ట్ 650 రూపీస్లోనే అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ నేను ఫస్ట్ చూపించిన కాన్సెప్ట్లోనే మీకు ఇదొక one more colour, light peach colour కాంబినేషన్లో. అండ్ కింద స్కర్ట్ అంతా కూడా మనకి ఇలా వేసుకుంటే ఏంటి అంటే కొంచెం గరారా స్టైల్ లుక్ కూడా వస్తుంది అనమాట. కింద అంతా కూడా వర్క్ వస్తుంది, డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ఇవి జస్ట్ 650. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా కొన్ని కాటన్ కలెక్షన్స్ 3 పీస్ సెట్స్వి కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో మీరు ఏది తీసుకున్నా జస్ట్ 500 రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇదంతా కూడా కంప్లీట్ 3 పీస్ కూడా కాటన్ వచ్చేస్తుంది అనమాట. ఇలా కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చేస్తాయి ప్రింటెడ్లోను, అలానే డిఫరెంట్ రయాన్ ఫ్యాబ్రిక్ కాటన్లో, అలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో డిఫరెంట్ ప్రింట్స్లో ప్లెయిన్ కాటన్ దుపట్టా అయితే వచ్చేసింది. దీనికి ఇవన్నీ కూడా ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఇన్ కేస్ వీటిలో ప్రింట్స్ అండ్ డిజైన్స్ కావాలి అంటే ఒకసారి వీళ్ళకి వాట్సాప్ చేస్తే వీళ్ళు డిజైన్స్ అనేవి షేర్ చేస్తారు. ఇది కూడా అండి మనకి కంప్లీట్గా ఆల్ ఓవర్ ఇలా మనకి కలంకారీ స్టైల్ ఆఫ్ ప్రింట్ వచ్చేస్తుంది. ప్లెయిన్ వైట్ బాటమ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ దుపట్టా ఇలా డ్యూయల్ కాంబినేషన్లో ఇచ్చేసారు. ఇవన్నీ కూడా ఏంటి అంటే జస్ట్ 500 రూపీస్. మీరు ఎం నుంచి XXL వరకు ఏ సైజులో తీసుకున్నా కూడా జస్ట్ 500 రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారనమాట. అలానే ఇలా మనకి కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన టాప్స్ అయితే, ఇలా కొంచెం మనకి యోక్ పార్ట్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన డిజైన్స్ అయితే 550 రూపీస్ చార్జ్ చేస్తున్నారండి. వెరీ రీజనబుల్. డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇలా షరారా మోడల్స్ ఉన్నాయి, ప్లాజోస్ ఉన్నాయి, అలానే మనకి స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చినవి కూడా ఉన్నాయన్నమాట. సో దుపట్టా కూడా ఇలా స్టాల్ కైండ్ ఆఫ్ దుపట్టా వచ్చేసింది. సో ఇవి వచ్చేసి జస్ట్ 550 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా మనకి యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా సీక్వెన్స్ కానీ మనకి ఏదైనా థ్రెడ్ వర్క్ కానీ ఇలా హ్యాండ్ వర్క్ వచ్చినవి ఏమిటి అంటే జస్ట్ 550 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో వెరీ రీజనబుల్ ప్రైస్లో. సో బాటమ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బాటమ్ ఇచ్చేసారనమాట. కిందన కొంచెం మనకి ఇలా షిఫ్లీ వర్క్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారు. డ్యూయల్ కాంబినేషన్లో దుపట్టా వచ్చేసింది. ఇవి జస్ట్ 550 రూపీస్ అనమాట. వీటిలో ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అలానే డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. ఇలా వర్క్ వస్తే 550 రూపీస్. ఇలా మనకి ప్లెయిన్గా ఉన్నవి జస్ట్ 500 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. సో నేను శాంపిల్కి కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను. ఇంకా వీళ్ళకి వాట్సాప్ చేస్తే వీటిలో ఉన్న డిజైన్స్ అన్నీ మీకు క్లియర్గా వాట్సాప్లో చెప్తారు. సో నెక్స్ట్ వచ్చేసి 2 పీస్ సెట్స్ అండి. టాప్ అండ్ బాటమ్ వచ్చేస్తాయి అనమాట. ఇవి కూడా మనకి కంప్లీట్ బ్రాండెడ్ మెటీరియల్ అండి. మీరు ఫ్యాబ్రిక్ కూడా స్టోర్కి వచ్చి ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వచ్చు అనమాట. Complete branded stock. మీకు ఈవెన్ ప్రైస్ ట్యాగ్స్ కూడా చూసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో జస్ట్ 650 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు. వీటిలో కూడా మనకి ఎం నుంచి XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా. సో XXL size, మీకు ప్రాపర్ సైజ్ ఫిట్టింగ్ కూడా ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా జస్ట్ 650 రూపీస్ ప్రైస్ రేంజ్లో అవైలబుల్గా ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది. సో టాప్ వచ్చేసి మనకి ఇలా యోక్ పార్ట్లో వర్క్ డీటెయిలింగ్ అయితే ఇచ్చేసారు అనమాట థ్రెడ్ తోటి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్గా ఇచ్చారు మనకి, కొంచెం యాపిల్ కట్ స్టైల్లో ఇలా డిఫరెంట్గా ఇచ్చారు. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా సైడ్న కూడా టాప్కి ఎలా అయితే వర్క్ ఇచ్చారో సో అదే కాన్సెప్ట్లో మనకి బాటమ్కి కూడా ప్రొవైడ్ చేశారండి. కొంచెం లుక్ కూడా క్లాసీగా కనిపిస్తుంది. ఇదైతే జస్ట్ 500 రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా డిఫరెంట్గా ఉంది. జస్ట్ 500 రూపీస్. మనకి ఇంట్లో క్యాజువల్గా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. సో చిన్న చిన్న బయట వెళ్ళడానికి కానీ ఏదైనా బయటకు వెళ్ళే వర్క్స్ ఉన్నప్పుడు కూడా మనకి జస్ట్ 500 రూపీస్కి వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి ఈజీగా తీసేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా స్టోర్కి వస్తే మల్టిపుల్ ఆప్షన్స్ చూస్ చేసుకోవడానికి ఉంటుందండి. రాలేని వాళ్ళైతే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇది కూడా కాటన్లో వీనెక్ స్టైల్లో వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ అండి. ఇది కూడా మనకి కంప్లీట్ ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ ఇలా మనకి పటియాలా కైండ్ ఆఫ్ ప్యాటర్న్లో ప్యాంట్ వచ్చేస్తుంది అనమాట మనకి. ఇవి కూడా జస్ట్ 650 రూపీస్ ప్రైస్ రేంజ్లో. దీంట్లోనే ఇదొక కలర్ అండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి. జస్ట్ 650, 500 రీజనబుల్ ప్రైజెస్లోనే మనకి కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో స్టాక్ ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మీకు కంపల్సరీగా 5 to 6 అయినా తీసుకుంటారండి. డైరెక్ట్గా వస్తే కనుక మీకు ఇంకా ఎక్కువే తీసుకుంటారు. చాలా బాగున్నాయి క్లాత్ కానీ క్వాలిటీ కానీ. ఇది కూడా మనకి జస్ట్ 650 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే అవైలబుల్గా ఉంది. అలానే ఇలాంటి కార్డ్ సెట్స్, సో కంప్లీట్ మనకి టాప్ అండ్ బాటమ్ సేమ్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. ఇలా కాలర్ నెక్ డీటెయిలింగ్ ఇచ్చేసారు. 3/4 హ్యాండ్ సైడ్స్ని ఇలా డోరీస్ కూడా ఇచ్చేసారు అనమాట. ఇలాంటివి జస్ట్ 650 రూపీస్ ప్రైస్ రేంజ్లో. ఇంకా చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఉన్న అన్నీ కూడా జస్ట్ 650, 500 ఆ రేంజ్లో ఉన్నటువంటి కార్డ్ సెట్స్, అలానే 2 పీస్ సెట్స్ అనమాట. మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి పిక్స్ కానీ వీడియో కాల్ సపోర్ట్ కానీ ఇస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి సింగిల్ టాప్స్ అండి. ఇలా స్ట్రైట్ కట్ టాప్స్ వచ్చేసి ఆఫర్లో జస్ట్ 1000కి 3 పీస్ వస్తుందండి. మీరు ఏవైనా 3 పీసెస్ తీసుకోవచ్చు, 1000 రూపీస్. అలానే వీటికి మీకు ఇలాంటి దుపట్టాస్ కూడా మీకు మ్యాచింగ్కి ఫ్రీగా ఇస్తున్నారు అనమాట. సో 3 టాప్స్ ప్లస్ ఈ చున్నీ వచ్చేసి జస్ట్ 1000 రూపీస్లో ప్రొవైడ్ చేస్తున్నారు. వీటిలో నేను కొన్ని శాంపిల్స్ చూపిస్తాను. ఇంకా చాలా కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయి వీళ్ళ దగ్గర. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే జస్ట్ 1000 రూపీస్కి 3 సెట్స్ వస్తాయండి. అంటే 3 కుర్తీస్ వస్తాయన్నమాట. బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంది మీకు, వెరీ రీజనబుల్ ప్రైస్. ఇవి మీకు బయట అయితే కంపల్సరీగా 700, 800 ఆ రేంజ్లో ఉంటాయండి మీకు. సో ఇవి వచ్చేసి జస్ట్ 1000కి 3 పీస్ ఇస్తున్నారు. అలానే వీటికి మ్యాచింగ్గా మీరు ఏదైనా దుపట్టా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. లైక్ 1000లోనే వచ్చేస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి 1000కి 3 పీసెస్లో అవైలబుల్ ఉన్నటువంటి కలెక్షన్. అన్నీ కూడా గ్రాండ్గా వచ్చేసాయి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా, ఇవన్నీ కూడా 1000కి 3 పీస్ సెట్స్ అండి. అలానే ఫ్రాక్ స్టైల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది వచ్చేసి జస్ట్ 400 రూపీస్లోనే అండి. ఫ్రాక్స్లో కూడా నేను అన్నీ కూడా రేంజ్ వైజ్గా ఒక్కొక్కటి చూపిస్తున్నాను, because video lengthy అయిపోతుంది అనేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి 600 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఫ్రాక్స్ కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ కూడా 600 రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి 7, ఇది కూడా 600 రూపీస్ అండి. సో ఇలా మనకి ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది అనమాట, కంప్లీట్గా కాటన్ ఫ్యాబ్రిక్లోనే. ఇవన్నీ కూడా మనకి సైజ్ వైజ్ సైజెస్ కూడా ఉంటాయి, అలానే డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయి మీకు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి కలంకారీ ఫ్రాక్, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఇవైతే మనకి బయట 1200 వరకు ఉన్నాయి, బట్ ఇక్కడ వచ్చేసి జస్ట్ 700 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే అవైలబుల్గా ఉందండి. అలానే ఇలాంటి మల్ కాటన్లో కూడా ఇది కూడా జస్ట్ 700 రూపీస్లోనే ఇచ్చేస్తున్నారండి. మల్ కాటన్లో హెవీ వర్క్ వచ్చేసింది అనమాట మనకి, thread work, just 700. So next వచ్చేసి ఈ టాప్స్ వచ్చేసి జస్ట్ 800కి 3 పీసెస్ ఇస్తున్నారండి. జస్ట్ 800కి 3 పీసెస్ అంటే వెరీ రీజనబుల్ ప్రైస్ మీకు. అండ్ డీటెయిలింగ్స్ కూడా చాలా బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా మీరు డైరెక్ట్గా స్టోర్కి వస్తే కంపల్సరీగా చాలా పర్చేస్ చేస్తారండి, రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే జస్ట్ 800కి 3 పీసెస్ వస్తున్నాయి అనమాట. అలాగే మీకు వీటికి మ్యాచింగ్కి లెగ్గిన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. వీళ్ళ దగ్గర లెగ్గిన్స్, దుప్పట్టాస్, ప్లాజోస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో ఇవి వచ్చేసి మనకి 200, 250 ఆ రేంజ్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఇదంతా చూసుకోవచ్చు, స్టాక్ అంతా కూడా లెగ్గిన్స్ సైజెస్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో మనకి జస్ట్ 200, 250 రేంజ్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ప్లాజోస్ వచ్చేసి జస్ట్ 500 రూపీస్కి 3 ప్లాజోస్ వస్తున్నాయండి. కొన్నిటికి బాటమ్స్కి మనకి సైడ్న పాకెట్స్ కూడా వచ్చేసాయి అనమాట. ఇవన్నీ ఏంటి అంటే క్లియరెన్స్ సేల్ ప్రైస్లో జస్ట్ 500కి 3 పీసెస్ ఇస్తున్నారనమాట. లైక్ మీరు టాప్స్ పర్చేస్ చేసుకున్నప్పుడు మ్యాచింగ్కి కావాలి అనుకుంటే ఈ బాటమ్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. లైక్ మ్యాచింగ్సే ఉన్నాయి మోస్ట్లీ. ఇలా మనకి సెట్ వైజ్గా కూడా ఆల్రెడీ వీళ్ళు పెట్టున్నారు, లేదా మీకు పర్టికులర్ కలర్స్ కావాలి అంటే వాళ్ళు అవి కూడా ఇచ్చేస్తారనమాట. 500కి 3 సెట్స్. కొన్నిటికి బాటమ్స్కి పాకెట్స్ కూడా వచ్చేసాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి.